Hello viewers, single umbilical artery అని ఒకవేళ మీ స్కానింగ్ రిపోర్ట్లో మీకు ఏమైనా ఇచ్చారా? అయితే ఈ సింగిల్ అంబిలికల్ ఆర్టరీ ఉంటే మీరు అస్సలు ఏం టెన్షన్ పడకండి. సింగిల్ అంబిలికల్ ఆర్టరీతో పాటు బేబీ లోపల ఏమైనా కిడ్నీలో ఉన్న ప్రాబ్లమ్ సమస్యలు కానీ, పేగులలో సమస్యలు కానీ, లేకపోతే హార్ట్లో ఏమన్నా డిఫెక్ట్స్ కానీ, హార్ట్లో ఏమైనా హోల్స్ ఉన్నాయా అని, లేకపోతే బ్రెయిన్లో ఏమైనా నీరు చేరిందా, వాళ్ళ కాళ్ళ చేతులలో వేళ్ళన్నీ కరెక్ట్గా ఉన్నాయా, మెడ కరెక్ట్గా ఉందా, లేకపోతే ఏమన్నా వాళ్లకు క్లెఫ్ట్ లిప్ కానీ క్లెఫ్ట్ పెలెట్ కానీ ఇలా కోసుకుపోయిన లిప్స్ ఏమన్నా ఉన్నాయా, ఇలాంటివన్నీ ఒకవేళ సింగిల్ అంబిలికల్ ఆర్టరీతో కలిసి ఉంటే అది అబ్నార్మల్. కాకపోతే బేబీ అంతా నార్మల్ అయ్యి ఉండి ఓన్లీ రక్తం సరఫరా అయ్యే అంబిలికల్ కార్డ్లో ఓన్లీ సింగిల్ అంబిలికల్ ఆర్టరీ ఉంటే మనం వేచి చూడొచ్చు. పుట్టిన తర్వాత కూడా బేబీని ఒకసారి ఎవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ దీని గురించి మీరు అంత కంగారు పడి ప్రెగ్నెన్సీ తీయించుకోవడానికి మాత్రం ఖచ్చితంగా ప్లాన్ చేయొద్దు. సింగిల్ అంబిలికల్ ఆర్టరీతో పుట్టిన పిల్లలు కూడా చాలామంది నార్మల్గానే ఉంటారు. సింగిల్ అంబిలికల్ ఆర్టరీ కనుక ఉంటే డబుల్ మార్కర్, క్వాడ్రబుల్ మార్కర్ అని జన్యుపరమైన టెస్టులు చేస్తాము. ఆమ్నియోసెంటిసిస్ అంటే లోపల ఉన్న ఉమ్మ నీరుని తీసి అందులో ఏమైనా జెనెటిక్ పరమైన లోపాలు బేబీకి ఏమైనా వస్తాయా అని చూస్తాము. యూజువల్లీ ఈ మూడు రిపోర్ట్స్ బాగుండి సింగిల్ అంబిలికల్ ఆర్టరీ కనుక ఉంటే మీరు అస్సలు ఏం కంగారు పడొద్దు.